ముందుగా కడాయి పెట్టుకొని అందులో నూనె వేసుకోవాలి. రెండు టేబుల్ స్పూన్ల నూనె వేసుకొని బాగా వేగనివ్వాలి. ఆ తర్వాత కొంచెం నెయ్యి వేసుకొని దాన్ని కూడా బాగా వేగనివ్వాలి. నెయ్యి కరిగిపోయిన వెంటనే మనం చెక్క, లవంగాలు, యాలుకలు, బిర్యానీ ఆకు మరియు జాపత్తి వేసుకొని బాగా వేగనివ్వాలి. ఇవన్నీ ఇలా కాసేపు వేగిన తర్వాత మనం ముందుగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇలా సలసలా కాగే నూనెలో మనం వేసుకున్న పచ్చిమిర్చి బాగా వేగిపోయాక మనం ముందుగా తరిగి పెట్టుకున్న నాలుగు ఎర్రగడ్డలను అందులో వేసుకోవాలి. ఇలా మనం వేసుకున్న ఉల్లిపాయలన్నీ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఆ తర్వాత వెంటనే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అది పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత వెంటనే మనం టమాటా ముక్కలు అందులో వేసుకొని బాగా ఉడికించాలి. బాగా ఉడికిపోయిన టమాటా ముక్కలను బాగా మ్యాష్ చేసుకోవాలి. టమాటాలు బాగా మ్యాష్ అయిపోయిన వెంటనే మనం ఒక టేబుల్ స్పూన్ కారం పొడి, రెండు టేబుల్ స్పూన్ ధనియాల పొడి, రుచికి తగినంత రాక్ సాల్ట్ వేసుకోవాలి. ఇందులో వేసినవన్నీ బాగా కలుపుకోవాలి. ఆ తర్వాత మనం ముందుగా కొలిచి పెట్టుకున్న ఎనిమిది గ్లాసుల నీటిని అందులో వేసుకోవాలి. నీరు పోసిన తర్వాత మనం ఆ మిక్సర్ని బాగా కలుపుకొని ఆ కలిసిపోయిన వెంటనే కొన్ని కరివేపాకులు వేసుకోవాలి. ఆ తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న మూడు గ్లాసుల బియ్యాన్ని ఆ కడాయిలో వేసుకోవాలి. ఇలా వేసిన వెంటనే మూత పెట్టేసి బాగా ఉడకనివ్వాలి. బియ్యం ఉడుకుతున్నప్పుడు మధ్యలో అప్పుడప్పుడు కలుపుకుంటూ ఉండాలి. తద్వారా మన మిశ్రమం బాగా కలిసిపోయి మసాలా ఒకవైపుకు వెళ్ళిపోకుండా నీట్గా ఉడుకుతుంది. బియ్యం ఉడికిపోయి వెంటనే చూసుకొని దించుకోవాలి.